రాజకీయ ప్రభావాలు కదా, బా ఫ్యామిలీ అమ్మాయి కోడలు కోడలు చ- ముందే ఈ పెళ్ళికి మోహన్ బాబు ఇష్టపడలేదు. మొదటి పెళ్ళికి భరణం అంతా కూడా మోహన్ బాబే చెల్లించాడు. మొత్తం ఆ మొదటి పెళ్ళి అమ్మాయి డైవర్స్ కూడా మొత్తం అమ్మాయికి వాళ్ళు బాగా పెద్ద ఎత్తున పెద్ద మొత్తంగానే ఇచ్చాడు.
ఎంత సార్ ఎంత చెల్లించాడు సార్?
ఆ?
ఎంత చెల్లించాడు సార్?
ఆ, పె- పెద్ద మొత్తమే, ఎంత అయినా అమౌంట్ డీటెయిల్స్ ఎందుకు కానీ బాగా పెద్ద మొత్తమే, భారీ మొత్తమే చెల్లించాడు. ఆ, గొడవ లేకుండా ఉండాలి, కుటుంబం గౌరవం అని పెద్ద మొత్తమే చెల్లించాడు. సో అది ఎవరి అకౌంటు? నీ అకౌంటే కదా, నీ అకౌంటే కదా, నువ్వు చేసుకోవాలి. ఆ, మా- అలాగ అతను చేశాడు గౌరవంగా. ఇప్పుడు ఈ అమ్మాయి పెళ్ళినప్పుడు కూడా ఈ అమ్మాయి విడిపోయిన మొదటి భర్తతో విడిపోయిన విధానం విధానంలో ఆ అమ్మాయి వాళ్ళ ఆ అమ్మాయి చే- యాక్టివిటీ, ఆమె అమ్మాయి చేసిన యాక్షన్స్లో కరెక్ట్గా లేదు. ఆ అమ్మాయి విషయంలో అతను ఏం తప్పు ఉందో కూడా ఈ అమ్మాయిది ఉంది, ఈ అమ్మాయి బిహేవియర్ యాటిట్యూడ్ కరెక్ట్గా లేదు, ఇలాంటి పిల్ల మన ఇంటికి కోడలుగా మన కష్టం అవుద్ది, వద్దు అని వద్దు అన్నాడు. వినలేదు, నేను చేసుకుంటా అన్నాడు, పెళ్ళికి రాను అన్నాడు. అయినా సరే ఆ, లక్ష్మీ ప్రసన్న ఆ, వెళ్ళిపోయి నిలబడింది, చేసింది, పెళ్లి చేసుకున్నాం. ఇదే ఎక్స్పెక్ట్ చేసింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి గిల్లుతుంది, ఆ అమ్మాయికి ఇన్స్టిగేట్ చేస్తుంది, వీడే వచ్చేసి ఎగబడి వచ్చి ఇక్కడ గొడవ పడుతున్నాడు. ఒకరోజు ఆ, విష్ణుతోటి, ఒకరోజు ఇక్కడ, ఒకరోజు నా తండ్రితోటి. తండ్రితోటి మోహన్ బాబు లేకపోతే నువ్వు ఎక్కడివి, నువ్వెవడు అసలు? మోహన్ బాబు లేకపోతే నువ్వు ఉన్నా, మోహన్ బాబు ఏమన్నా మీ తాతలు ఇచ్చిన సొమ్ము ఏమన్నా? మోహన్ బాబు తను కష్టపడి సంపాది ప్రతి పైసా తను సం- కష్టపడి సంపాదించింది. తాతలు ఇచ్చిన సొమ్మేం కాదు, తన సంపాదన. తను ఎవరికి ఏమి ఇవ్వాలో ఇస్తాడు. నీకు తృప్తి లేదంటే అడుగు, నాకు ఇంకా కావాలి, నాకు చేత కాదు, నాకు దా- నా దగ్గర సామర్థ్యం లేదు, విష్ణు కెపాసిటీ ఉంది కనుక వాడికి రూపాయి తక్కువ ఇచ్చినాడు పెంచుకుంటాడు, నాకు కెపాసిటీ లేదు కనుక నాకు ఎక్కువ ఇవ్వండి అని అడుగు. అంతేగాని గొడవ పడతావేంటి? గొడవ పడే హక్కు రైటు నీకు ఎక్కడిది? నీకు ఎక్కడిదని? మోహన్ బాబు స్వార్జితం, తను ఇష్టం ఇస్తాడు, ఇవ్వను అంటే కూడా నువ్వు పీకేదే ఉంది, ఏం పీకగలవు నువ్వు? అలా కాకుండా అలాంటి పక్షపాతం లేకుండా ముగ్గురు బిడ్డలకి పంచుతున్నాడు.
సార్ మోహన్ బాబు.